పూర్వం srisailam ప్రాంతంలోని బ్రహ్మగిరి సమీపంలో ఒక మహాశివభక్తుడైన విశ్వబ్రాహ్మణ మహాశిల్పి ఉండేవాడు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికి srisailam వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి సదా ఆలయాన్ని గురించే ఆలోచించడం ప్రారంభించాడు. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులను నెలకొల్పాలని అనుకున్నాడు. ఉత్సాహంతో పని ప్రారంభించాడు. శిల్పి నక్త వ్రతాన్ని పాటిస్తూ 40 రోజుల్లో రెండు మహత్తరమైన నందులను తయారు చేశాడు. నక్త వ్రతం అంటే పొద్దున్నుంచి భోజనం చేయకుండా రాత్రి శివపూజ చేసి భుజించడాన్ని నక్తం అంటారు. కవల పిల్లల్లా ఒకే రూపుతో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించాడు. కానీ మళ్ళీ వెంటనే విచారంలో మునిగిపోయాడు. ఏంటి అంటే ఈ మహత్తరమైన పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అన్నదే అతని బాధ. మధ్యలో పాతాళ గంగను కూడా దాటాలి. మరి నిద్ర కూడా పట్టలేదు. అర్ధరాత్రి గడిచింది. అట్లా గడిచి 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 మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు శిల్పి. వెంటనే ఒక కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నాడు: భక్త, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపు త్రాళ్లను తీసుకుని నందుల మెడలో ఉంచి వెనుతిరిగి చూడకుండా srisailam చేరుకో. వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి. ఎదురుగా పలుపు త్రాళ్లు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. వెంటనే త్రాళ్లను నందుల మెడలకు తగిలించాడు. త్రాళ్లను చేతబట్టి శ్రీశైలానికి బయలుదేరాడు. తెల్లవారుజాముకు పాతాళగంగను చేరుకున్నాడు. అలాగే కృష్ణానదిని దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళాడు. రెండో ఒడ్డు చేరుకోబోతున్నాడు. ఒక nandi అతని ముందు నడుస్తూ ఉంది. ఇంకోటి వెనక వస్తుంది. వెనక వస్తున్న nandi కాలు నీళ్లలోని రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావడం మానేసింది. కంగారుగా nandi ఎందుకు కదలడం లేదు అని కొంచెం పక్కకు తిరిగి చూశాడు శిల్పి. అంతే, కాలు పైకి లాక్కుంటున్న nandi చైతన్యం కోల్పోయి మళ్ళీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేదేమీ లేక దానిని అక్కడే వదిలి ఒకే నందితో srisailam చేరాడు. ఇప్పుడు srisailam లో ఉన్నది ఆ nandi, ఆ శిల్పి చెక్కిన నందే. ఇది ఒక యథార్థ గాథ.